బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
మీ సన్నిధిలో నిలిచిన నన్ను జ్ఞాపకం చేసుకునండి. వట్టిని మట్టిని దుమ్మును ధూళిని అవివేకిన జ్ఞానాన్ని ఒప్పుకుంటూ ఉన్నాను. నన్ను మరుగుపరచండి తండ్రి, మీరు మాట్లాడండి, మహిమ కార్యం జరిగించమని, అపవాది క్రియలన్నీ లయము చేసినందుకు, మీ పరిశుద్ధాత్మ పరిపాలన మనందరినీ ఉంచుకున్నందుకై స్తుతిస్తూ పరలోకపు వర్తమానం ప్రసాదించమని, వినగల చెవి గ్రహించగల జ్ఞానం ప్రతి బిడ్డకు అనుగ్రహించమని, మేలు చేయమని మమ్మల్ని మీ హస్తములకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనాన్ని చదువుకుందాం. అయితే యెహోవా యోసేపునకు తోడయుండి అతని యందు కనికరపడి అతని మీద ఆ చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలుగునట్లు చేసెను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనము భక్తుడైనటువంటి యోసేపును జ్ఞాపకం చేసుకుంటే, యోసేపే కాదు ప్రియులారా శ్రమలు అనుభవించేది, మన జీవితాల్లో మనకు కూడా వ్యక్తులను బట్టి శ్రమలు వస్తాయి. ఇక్కడ ఉన్నటువంటి సందర్భం మనం చదువుకున్న భాగంలో ఆదికాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో భక్తుడైనటువంటి యోసేపునకు సొంత వారే దూరమైపోయారు, తల్లిదండ్రులు దూరమయ్యారు, అన్నదమ్ములేమో ఐగుప్తు దేశానికి అమ్మివేశారు. ఎవరిని? యోసేపును అమ్మివేశారు. యోసేపును అన్నలు ఆ అరణ్యంలో ఉన్నారు, నాయన నువ్వు వెళ్ళి వారికి కొంచెం భోజన పదార్థాలు, పాలు, పెరుగు, వెన్న, జున్నుగడ్డలు అన్నీ తీసుకుని వెళ్ళి నువ్వేం చేయాలంటే వారికి భోజనాలన్నీ ఇచ్చేసి వారి క్షేమ సమాచారం, బాగున్నారా అరణ్యంలో, గొర్రెలు మేకలు మన పశువులన్నీ బాగున్నాయా అన్నీ కనుక్కొని మరలా నువ్వు రిటర్న్ వచ్చేసేయని తండ్రి పంపించాడు. అక్కడికి పంపించిందే లాస్ట్. ఇంకా యోసేపు ముఖం యాకోబునకు కనబడలేదు ప్రియులారు. అక్కడే అన్నలు ఆయన్ని అమ్మివేయడం, ఈయన బ్రతిలాడడం, గుంతలో వేసింది మొదలుకొని, అన్నా ప్లీజ్ అన్నా, నేను మీతో వస్తానన్నా, నేను మీతో వస్తానన్నా, ప్లీజ్ అన్నా అని అన్నల్ని తమ్ముడైనటువంటి యోసేపు అడుక్కుంటూ ఉన్నాడు. కానీ వారు కనికరించట్లేదంట. అడుక్కోవడం తర్వాత వారు బలవంతాన ఐగుప్తు దేశానికి అమ్మివేస్తారు. ముక్కు ముఖం తెలియనటువంటి వారి మధ్యకు పదహారు పదిహేడు సంవత్సరాల వయసు కలిగినటువంటి యోసేపు అమ్మబడ్డాడు ప్రియులారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన అంతా అయోమయం ఉంది, నాన్నవారెవ్వరు లేరు. పోతిఫర్ ఇంట్లో పని చేయటానికి పనివాడుగా కుదర్చబడ్డాడు. కానీ దేవుణ్ణి బట్టి అందరూ ఉన్నట్టుగా ఫీల్ అవుతూ ఉన్నాడు ప్రియులారు. అందరూ నావారే అన్నట్టుగా ఫీల్ అవుతూ ఉన్నాడు. ఎందుకో దేవుడు పోతిఫర్ ఇంట్లో నన్ను ఉంచాడు, ఎందుకో నన్ను ఇక్కడ ఉంచాడు అనుకుంటున్నాడు. కానీ నా వారు ఎవరు లేరని తన వారిని ఆయన జ్ఞాపకం చేసుకోవట్లేదు ప్రియులారా. ఇవన్నీ కూడా యోసేపు భరిస్తున్నటువంటి ఆ పరిస్థితులన్నింటినీ కూడా దేవుడు చూసి తర్వాత అక్కడ జరిగిన కార్యం ఏంటి ఇప్పుడు మనం చదువుకున్న భాగంలో అయితే ఆది కాండం ముప్పై తొమ్మిది ఇరవై ఒకటి, యెహోవా యోసేపునకు తోడైయుండి అతని యందు కనికరపడి అతని మీద చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలుగునట్లు చేసెను. చెరసాలకు ఎట్లా వెళ్ళాడు? ఇక్కడ పోతిఫరు ఇంట్లో ఉన్నాడు, పని చేస్తూ ఉన్నాడు. తర్వాత ఈ పని అంతట్లో కూడా యెహోవా అతనికి తోడైనట్టు కూడా వ్రాయబడి ఉన్నది ప్రియులారా. అయితే ఇక్కడ జరిగిన కార్యం ఏంటి? పోతిఫరు భార్య యోసేపు మీద కన్ను వేయడం, ఆమెతో పాపం చేయమని ప్రేరేపించటం, ఆయన ఒప్పుకొనకుండా ఇంట్లో నుండి పారిపోవడం, నా మాట వినలేదని భర్తకు చెప్పి ఆయన్ని కొట్టించి చెరసాలలో వేయించటం, ఇవన్నీ జరిగిన తర్వాత ఆయన చెరసాలలో వేయబడ్డాడు. అక్కడ దేవునికి ఏమైందంట? యోసేపు మీద దేవుని యొక్క కనికరం దిగి వచ్చిందంట ప్రియులారా. ఈ పరిస్థితి అన్నలు అమ్మేసిన సంగతి, పోతిఫరింట్లో పని చేస్తున్న సంగతి, పోతిఫరు భార్య బలవంతం చేసి నిందలు మోపి కొట్టించి చెరసాల్లో వేసిన సంగతి, ఇవన్నీ దేవునికి అర్థమైపోయి యోసేపు మీద విపరీతమైనటువంటి కనికరం వచ్చేసిందంట ప్రియులారా. అతని యందు కనికరపడి అతని మీద చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలుగునట్లు చేసినంట అంట దేవుడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక.
దేవుని యొక్క కనికరం అనగా కనికరము కలిగిన వారు ధన్యులు, వారు కనికరము పొందుదురన్న మాట తూచ తప్పకుండా దేవుడు ఇక్కడ నెరవేరుస్తున్నాడు. యోసేపు మీదికి దేవుని యొక్క కనికరం వచ్చింది. పోతిఫరింట్లో ఉండగా వచ్చింది. చెరసాలలో వేయబడిన తర్వాత కూడా దేవుని యొక్క కనికరం ఆయన మీదే ఉంది ప్రియులారా. అయితే దేవుని కనికరం ఉంటే కొట్టబడ్డం, తిట్టబడ్డం ఇవన్నీ ఎందుకు జరుగుతాయి అని మనం అనుకోవచ్చు. కొన్నిసార్లు దేవుని కనికరం మన మీద ఉన్నా కూడా మన మీదకి వచ్చేటువంటి రోగాలు కానీ, వ్యాధులు కానీ, బాధలు కానీ, బలహీనతలు కానీ, నిందలు కానీ, అవమానాలు కానీ, శత్రువులు కానీ ఇవన్నీ మామూలుగా జరుగుతూ ఉంటాయి అంతే. కానీ వాటిలో నుండి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క కనికరం మన మీద ఉంది అని రుజువు అయ్యేటట్టుగా దేవుడు ఘనకార్యం చేసి చూపిస్తాడు ప్రియులారా. అందుకే భక్తుడైనటువంటి యోసేపు మీదికి చెరసాల నాయకునికి కటాక్షము కలిగిందంట, కనికరం వచ్చిందంట, దయ కలిగేటట్టుగా దేవుడు కృప చూపించాడంట ప్రియులారా. అనగా మానవుల యొక్క కష్ట దుఃఖ రోగ సైతాను శోధనలు, ఆర్థికపరమైన ఇబ్బందులు, అప్పులు, కేసులు, ఎలాంటి పరిస్థితులు మన మీదకి వచ్చినా కూడా ఆ పరిస్థితులన్నిట్లో నుండి దేవుని యొక్క కనికరం మన మీదకి దిగి వచ్చినట్లుగా దేవుడు కార్యం చేస్తూ ఉన్నాడట. ఆ కనికరంతోనే దేవుడు మనల్ని దీవిస్తూ ఉంటాడు. మనుషులేమో మనల్ని శపిస్తూ ఉంటారు, మనతో గొడవ పడుతూ ఉంటారు, మనల్ని దూషిస్తూ ఉంటారు. కానీ దేవుడు మాత్రం దీవిస్తూ ఉంటాడంట ప్రియులారా. అందుకే అయితే నీ కనికరాన్ని బట్టి నన్ను ఇలా గుంచి నీ సన్నిధిలో మరలా ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృపనిచ్చావయ్యని సంతోషంగా దేవుణ్ణి మహిమపరిచే కృపను దేవుడు మనకు అనుగ్రహించాడు. అందుకే మనం సంతోషంగా దేవుణ్ణి మహిమపరుస్తూ ఉంటాం, సాక్ష్యం పలుకుతూ ఉంటాం. కాబట్టి కఠినుల ఎడల దేవుడు కూడా కఠినంగా ఉంటాడు ప్రియులారా. కనికరం గలవారి పట్ల మాత్రం దేవుడు కనికరం చూపిస్తాడు. ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుడు సెలవిచ్చినట్లుగా కనికరం గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురన్న మాట మన జీవితాల్లో నెరవేర్చబడినట్లుగా మన జీవితాలు ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.